Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one, number one.
Yes, breaking news చూస్తున్నాం. కాకినాడ జిల్లా తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా high tension వాతావరణం ఏర్పడింది. టీడీపీ, వైసీపీ వర్గాలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. దీంతో 2 సార్లు వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. వైస్ చైర్మన్ ఎన్నికల కోసం వచ్చిన టీడీపీ నేతలను మాజీ మంత్రి దాడిశెట్టి రాజా వెళ్లిపొమ్మని అనడంతో ఉద్రిక్తత పెరిగి దాడిశెట్టి రాజా ముందే దాడులు చేసుకున్నారు. సంఘటనా స్థలానికి భారీ ఎత్తున చేరుకున్న పోలీసులు 144 సెక్షన్ విధించారు. ఆగ్రహానికి గురైన టీడీపీ నేతలు మున్సిపల్ చైర్మన్ సుధారాణి ఇంటిని ముట్టడించారు. తక్షణమే సుధారాణి మున్సిపల్ కార్యాలయానికి రావాలని టీడీపీ నేతలు డిమాండ్ చేయడం పరిస్థితి మరింత ఉద్రిక్తతగా మారింది. తుని మున్సిపల్ కౌన్సిల్లో మొత్తం 30 మంది ఉన్నారు. ఒక కౌన్సిలర్ ఉద్యోగం వచ్చి వెళ్లిపోగా మరొకరు మరణించారు. మిగిలిన 28 మంది కౌన్సిలర్లలో 10 మంది టీడీపీ, 18 మంది వైసీపీ కౌన్సిలర్లు ఉన్నారు. అయితే వైసీపీకి చెందిన 4 కౌన్సిలర్లు టీడీపీతో టచ్ లో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇది నిజమైతే టీడీపీ, వైసీపీ పార్టీల బలాబలాలు సమానంగా ఉంటాయి. ఎమ్మెల్యే ఎక్స్ అఫీషియో ఓటుతో వైస్ చైర్మన్ పదవి సాధించాలని టీడీపీ భావిస్తోంది. వైస్ చైర్మన్ పదవి ఎవరికి దక్కుతుందనే విషయంలో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఉద్రిక్తత వాతావరణాన్ని నివారించేందుకు పోలీసులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ 1 న్యూస్, సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.